ఇక jaggayyapeta మండలంలోని గండ్రాయి గ్రామానికి చెందిన Pothanaboina Nagamani, market yard director Pothanaboina Veeranna, Pothanaboina Janaki Ramaiah, Vennaboina Srinivasarao, Linganaboina Venkanna, Sunkara Gopi, S K Uddandu, Pothanaboina Nageswararao, Pothanaboina Jwala Narasimha అధికార వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుండి వీడి తెలుగు రైతు సంఘం అధికార ప్రతినిధి కొటారు సత్యనారాయణ ప్రసాద్ నేతృత్వంలోని జాతీయ కోశాధికారి మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాలు తాతయ్య సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఇక వీరికి శ్రీరామ్ తాతయ్య పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంలో ఆయన మాట్లాడుతూ రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి ఓటు ద్వారా బుద్ధి చెప్పటానికి సిద్ధంగా ఉన్నారని, పార్టీలోకి జాయిన్ అయిన వారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారికి మేము పార్టీ అన్ని విధాలుగా సహకరిస్తుందని అన్నారు.
మన పార్టీలోకి వచ్చారని చెప్పంటే నిజంగా అది ఒక విధంగా ధైర్యము. అదేవిధంగా మన నాయకుడి మీద, చంద్రబాబు నాయుడు మీద ఉన్న విశ్వాసం కావచ్చు, ఆ ప్రభుత్వం యొక్క వైఫల్యం కావచ్చు, వాళ్ళ నాయకత్వం యొక్క వైఫల్యం కావచ్చు. మరి ఇటువంటి తరుణంలో వచ్చిన చాలా సంతోషం. ఏదైనా సరే వాళ్ళు ఏ విధంగా అయితే మనకి పాత వాళ్ళు ఎట్లా ఉన్నారో అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులాగా కలుపుకుంటూ వాళ్ళకి ఏదేమైనా సరే అండగా ఉంటాం. ఆ గ్రామ నాయకులు కావచ్చు, మేము కావచ్చు, తప్పకుండా మీకు అండగా ఉంటాం. ఎటువంటి సహకారం, పూర్తి సహకారం మాది ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మనందరూ కూడా మరి ఎన్నికలు డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజులు ఎన్నికలు వస్తాయి. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడాలి. ఎందుకంటే ప్రస్తుతం మన పార్టీ చెప్పేటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇందాక బాబు ఏమన్నా కట్ట నరసయ్య చెప్పినట్టు ఈ మేనిఫెస్టో అందరికీ చెప్తూ ప్రతి ఒక్కరు మనకి మన మన మనం గెలిచి నిలబడ్డట్టే కూడా కష్టపడాలి ప్రతి వాళ్ళు కూడా. ఎందుకంటే నాయకులు మాత్రం మేము మాత్రం కష్టపడతా అవదు, ప్రతి కార్యకర్త కూడా ఓట్లు ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. ఇప్పుడు చాలామంది గంటలో మంచి మెజారిటీ వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ మెజారిటీ ఏమాత్రం తగ్గకుండా మంచి మెజారిటీ వచ్చే విధంగా అందరూ గంటలు అంత బాగా వస్తుందని చెప్పి అందరూ ఆలోచించే విధంగా చేయాలి. అదేవిధంగా గంటలు ఉన్న సమస్యలే ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం చేస్తాం. ప్రసాద్ గారు పదే పదే చెప్తున్నారు, ఎవరు వచ్చినా కలుపుకొని పోతాం, దీంట్లో నా దీంట్లో ఏమి గ్రూపులు లేవు, ఎవరినైనా కలుపుకొని పోతాం అని చెప్పి స్పోర్టివ్గా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇంకా పార్టీ బలోపేతం చేయడానికి మీ అందరూ కృషి చేయాలని చెప్పి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.